ఇబ్బందులు కలగజేసే కార్యక్రమం మీదే దృష్టి పెట్టారు కానీ పరిపాలన గాలి వదిలేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ ఇదిలోనే ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో మరొక్కసారి ఇటువంటి అక్రమ కేసులు బనాయించకుండా ఉండాలని, అలాగే ఏదైతే కావలిలో ప్రతాప్ రెడ్డి గారు అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని మరి విలేకరులు అందరూ కూడా కొంతమంది వెళ్ళటం జరిగింది. అక్కడ దాన్ని అక్కడ అదుపులో తీసుకుని వాళ్ళతోటి కొట్టించి మరి ఆ పోలీస్ స్టేషన్ కాకుండా వేరే నియోజకవర్గం పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో మారణాయుధాలు పెట్టి మరి ఆ రామిరెడ్డి కృష్ణారెడ్డి గారి కోసం ఇంకా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారే అతన్ని చంపడానికి పంపించారని చెప్పి చెప్పించి ఇట్లాంటి దుర్మార్గమైన పాలన పరిపాలన జరుగుతూ ఉంది. ఇటువంటి మీద కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇట్లాంటివి చేయకుండా మీ పాలన ప్రజలకు చేయవలసిన పనులు చేసే విధంగా చూడాలని చెప్పి, ఇకనైనా సరే మీ పాలన మీద దృష్టి పెట్టాలని, ప్రజలకు మంచి చేసే దాంట్లో చూడాలని. ఇవాళ పెన్షన్ల విషయం చూశారు కదా, పెన్షన్లు తీసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మూడు నెలలకి పెన్షన్లు ఇస్తే మీరు ఉన్న ఇప్పటి వరకు పద్నాలుగు నెలలు పైబడిన పదహారు నెలలు పైబడింది. ఏ ఒక్క పెన్షన్ కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఉన్నవి తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. వికలాంగులు కూడా ఇలాంటి వాటి మీద మీరు దృష్టి పెట్టి మీరు పాలన సాగించాలని, ఇక వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తల మీద ఇలాంటి సాధింపులు మానుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను నేను. ఇది దుర్మార్గమైన పాలన, ఈ పరిపాలన మంచిది కాదు, ఇట్లాంటి మంచిది ఇది కూడా కాదు, మాకు నేర్పిస్తున్నారు ఈ రకంగా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇట్లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రావాల్సి వచ్చింది ఇక్కడికి? ఈ నెల్లూరు జిల్లాకి గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయబట్టి ఆయన రావాల్సి వచ్చింది.